Hi friends, welcome to Keziya kitchen. ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చి కొరమీను చేపల పులుసు అండి. కొరమీను చేపల పులుసుని బెండకాయతో ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని ఐదు స్పూన్లు ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, అర స్పూన్ మెంతులు, అర స్పూను ఆవాలు వేసి వేయించాలండి. వేగుతూ వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసుకుని వేయించాలండి. కొంచెం వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. అలాగే రెండు స్పూన్లు సాల్ట్ కూడా వేసుకుని మొత్తం వేగే వరకు వేయించుకుని రెండు చిన్న టమాటాలు చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేయించాలండి. వేగిన తర్వాత ఒక స్పూన్ పసుపు, అలాగే ఐదు స్పూన్లు కారం వేసుకుని మొత్తం కలిసే వరకు కలుపుకుని మూత పెట్టి ఒక రెండు నిమిషాలు మగ్గనివ్వాలండి. ఆయిల్ బయటకు వచ్చేంత వరకు మగ్గనిచ్చిన తర్వాత చూడండి, ఈ విధంగా దోరగా వేగితే కర్రీ చాలా టేస్ట్గా ఉంటుందండి. చూడండి, ఇలా వేగిన తర్వాత ఒక రెండు స్పూన్లు గరం మసాలా వేసుకోవాలండి. ఈ మసాలా కూడా ఆనియన్స్ టమాటాలకి పట్టే వరకు వేయించుకుని, అలాగే మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న చేప ముక్కలకు రెండు స్పూన్ల కారము, అర స్పూను సాల్టు, కొంచెం పసుపు, ఆయిల్ వేసి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు ఆ ముక్కలు ఈ గ్రేవీలో వేసి మొత్తం కలిసే వరకు తిప్పుకుని రెండు నిమిషాలు మగ్గనిచ్చిన తర్వాత చింతపండు రసం వేసుకోవాలండి. పెద్ద నిమ్మకాయ సైజు అంత చింతపండు తీసుకుని చింతపండు రసం వేసుకుని చేప ముక్కలు మునిగేంత వరకు చింతపండును వేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా ఇలా వేసుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత బెండకాయలు పొడవుగా అలాగే ఉంచేసి మధ్యలో కట్ చేసుకుని వేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా బెండకాయలు వేసుకుని ఒక రెండు నిమిషాలు ఉడికించిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకుని ఇలా దగ్గరగా ఉడికిన తర్వాత గ్రేవీ చిక్కబడిన తర్వాత కొత్తిమీర వేసుకుని రెడీ చేసుకోవడమేనండి. అంతే ఫ్రెండ్స్. Thank you friends.